ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ ఐదు మంది MLA లు రాజీనామాకు సిద్ధం, తీవ్ర టెన్షన్లో మాజీ సీఎం కేసీఆర్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ లేటెస్ట్ అప్డేట్ అనేది వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారని లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే బీఆర్ఎస్ కీలక నేతలు వరుస జంపింగ్ల నేపథ్యంలో పార్టీ అధినేత కేసీఆర్ అలర్ట్ అయ్యారు. ఇవాళ పార్టీ ఎమ్మెల్యేతో అత్యవసర భేటీ అయ్యే అవకాశం ఉంది. ఇక సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలంలో ఎర్రవెల్లి ఫామ్ హౌస్ జరుగుతున్న మీటింగ్ కు కేటీఆర్, హరీష్ రావు, వేముల ప్రశాంత్ రెడ్డి, కుత్బుల్లాపూర్ అనగా M L A K P Venu Vivekananda, Jubilee Hills M L A Maganti Gopinath, Rajendra M L A Prakash Goud, Kukatpally M L A Madaram Krishnarao, Serilingampally M L A Arekapudi Gandhi, Musheerabad M L A Mutha Gopal, M L C Vittal, Sheri Subhash Reddy తదితరులు హాజరయ్యారు. అయితే ఐదుగురు ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టడం రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే పలువురు టచ్లో ఉన్నారని ప్రచారం జరుగుతున్న వేళ పార్టీ అధినేత నిర్వహిస్తున్న కీలక మీటింగ్ ఎమ్మెల్యేలు దూరంగా ఉండడం వెనుక ఆ మతలబ్ ఏంటి అనే చర్చ మొదలైంది. ఇదిలా ఉంటే ఓవైపు కాంగ్రెస్ లోకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వరుసగా క్యూ కడుతుంటే ఇవాళ కేసీఆర్ అనగా నిన్న నిర్వహిస్తున్నటువంటి మీటింగ్ లో బీఆర్ఎస్ ఫ్యూచర్ ఏంటనేది తెలియనుందని చర్చ అయితే వర్గాల్లో వినిపిస్తుంది. ఇక ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లు బీఆర్ఎస్, దాంతోపాటు లాస్య నందిత మృతి కంటోన్మెంట్ సీట్ను కోల్పోయి ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు పరిమితమైంది. ఈ క్రమంలో ఐదుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరడంతో ఈ సంఖ్య ముప్పై మూడుకి చేరింది. అయితే ఇవాళ జరుగుతున్న మీటింగ్ ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి కావచ్చు, అంబర్పేట కాలేరు వెంకటేశ్వర, ఎల్బీ నగర్ నుంచి సుధీర్ రెడ్డి, మల్కాజ్గిరి మర్రి రాజశేఖర్ రెడ్డి, పటాన్చెరు ఎమ్మెల్యే కూడా మహిపాల్ రెడ్డి దూరంగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇందులో మహిపాల్ రెడ్డి ఢిల్లీలో ఉండగా మిగతా వారు కేసీఆర్ దూరంగా ఉండడం అనుమానాలు తావిస్తుంది. అయితే వీరంతా కాంగ్రెస్ లో చేరబోతున్నారు ఇటీవల దానం నాగేందర్ చెప్పిన వారే కావడం గమనార్హం. దీంతో ఈ ఐదుగురు కారు దిగి చేయి ఆ అందుకోబోతున్నారనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం ఇంకా ఇక మొత్తానికి అయితే మీటింగ్ అయితే జరిగిందనమాట. ఈ రకంగా రాష్ట్రంలో చర్చనీయాంశంగా అయితే మారింది నిన్న.